మనతో పాటు BJP state general secretary doctor Gautam Rao గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్, ఏదైతే ఇప్పుడు మున్సిపల్ ఎన్నికలకు సంబంధించి ప్రచారాలు చాలా జోరుగా కొనసాగుతున్న తరుణంలో సో ఏ విధంగా ఉండబోతుంది బీజేపీ పార్టీ మున్సిపల్ ఎన్నికల్లో?
భారతీయ జనతా పార్టీ ఈ యొక్క మున్సిపల్ ఎన్నికల్లో ఘన విజయం సాధించబోతోంది. అన్ని మున్సిపాలిటీలలో కూడా వార్డులలో కూడా పోటీ చేయడం జరిగింది. ఈరోజు మెజార్టీ మున్సిపాలిటీలు భారతీయ జనతా పార్టీ గెలవబోతోంది. మెజార్టీ కార్పొరేషన్లు కూడా భారతీయ జనతా పార్టీ గెలవబోతోంది. కాబట్టి ఫస్ట్ టైము మేము అన్ని <clears throat> పురపాలికలలో పోటీ చేస్తూ ఉన్నాం. కాబట్టి ఎక్కడ పోయినప్పుడు కూడా ప్రజల స్పందన చూసిన తర్వాత ఈరోజు భారతీయ జనతా పార్టీ అధికారం రావాలా, ఈ యొక్క వాళ్ళ యొక్క జీవితాలు బాగుపడాలని చెప్పి ప్రజలు ఆశిస్తూ ఉన్నారు. గతంలో ఉన్నటువంటి పాలకులు చేసినటువంటి అవినీతి, అక్రమాలు, తర్వాత డెవలప్మెంట్ లేకపోవడం కారణంగా ప్రజలు కూడా రెండు పార్టీలు చూసినారు. కాబట్టి ఈసారి ఆల్టర్నేట్గా భారతీయ జనతా పార్టీకి ఒకసారి అవకాశం ఇద్దామని చెప్పి ఒక ఆలోచనకు వచ్చినట్టు కనపడతా ఉంది. కాబట్టి భారతీయ జనతా పార్టీ ఈ యొక్క ఎన్నికల్లో ఘన విజయం సాధించబోతుంది.
సో ఈసారి ఇప్పుడు జనసేన పార్టీ సపోర్ట్ కూడా మీకు బీజేపీకి ఉంది కాబట్టి దాని ఎఫెక్ట్ ఎంతవరకు ఉండబోతుందండి?
భారతీయ జనతా పార్టీ స్వతహాగానే ఈరోజు ప్రతి బూత్ కమిటీ కూడా వేసుకొని ముందుకెళ్తా ఉన్నాం. కాబట్టి అందరూ కూడా సమర్థిస్తూ ఉన్నారు ఈరోజు. కాబట్టి ఆ విధంగానే అన్ని సెక్షన్ల ప్రజలు కూడా దీన్ని ఆదరిస్తారని చెప్పి మేము భావిస్తా ఉన్నాం.
సో ఇటు కాంగ్రెస్ పార్టీ నేతలు ఇప్పటికే ఆరోపణలు చేస్తున్నారు, బీజేపీ బీఆర్ఎస్ ఒకటే పార్టీ అని చెప్పేసి. ఈ విధంగా అంటే మున్సిపల్ ఎన్నికల తరుణంలో అంటే ఈ వర్డ్కి అసలు ఏంటి సంబంధం అండి, ఎట్లా దాన్ని జస్టిఫై చేస్తారు?
కాంగ్రెస్ బీఆర్ఎస్ రెండు పార్టీల దగ్గర ఈరోజు ఎజెండా లేదు. ప్రజలకు ఏమి చెప్పాలో అర్థం కాక కాంగ్రెస్ బీజేపీకి బీఆర్ఎస్కు ఉందని కాంగ్రెస్ అంటుంది, బీఆర్ఎస్ వచ్చి కాంగ్రెస్కు బీజేపీకి ఒకటే అని చెప్పి చెప్తున్నారు. కాబట్టి ఈరోజు బీజేపీ లేనటువంటి రాజకీయం ఈ రాష్ట్రంలో లేదు, అదే అర్థమైపోతుంది. కాబట్టి బీజేపీకి ఆదరణ అని చెప్పి వాళ్ళిద్దరు కూడా ఆడుతున్న నాటకం. ఈ రెండు పార్టీలు కూడా ఒకటే. మొన్న జరిగినటువంటి ఫోరెన్సిక్ ల్యాబ్ కాలబెట్టడం కూడా వాళ్ళ సంబంధించిన డాక్యుమెంట్స్ ఉన్నాయని, తర్వాత వీళ్ళ సంబంధించిన డాక్యుమెంట్స్ ఉన్నాయి, ఓటుకు నోటు కేసుకు సంబంధించిన డాక్యుమెంట్స్ ఉన్నాయి, తర్వాత మొన్న ఉన్నటువంటి ఈ యొక్క ఫోన్ ట్యాపింగ్కి సంబంధించినటువంటి డాక్యుమెంట్స్ ఉన్నాయని చెప్పి తెలుస్తూ ఉంది. అది అంటా ఉన్నారు, మీ పత్రికల ద్వారా కూడా తెలుస్తూ ఉంది. ఇవన్నీ చూసిన తర్వాత ఈ ఇద్దరు కూడా ఎన్నికల సమయంలో తిట్ల దండకం పుట్టుకొని వేరే పెట్టి ప్రజలను డైవర్షన్ చేసి ఉన్నటువంటి డాక్యుమెంట్స్ అన్ని కూడా నాశనం చేసినారు. కాబట్టి ఆ విధంగా
ఇదంతా రాష్ట్ర ప్రభుత్వమే కావాలని చేస్తుందంటారా?
కాబట్టి ప్రజలు ఈరోజు ప్రజలు అనుకుంటా ఉన్నారు కావాలని చేసి చెప్పి ప్రజలు కూడా అనుకుంటా ఉన్నారు. కాబట్టి ప్రజలకు సమాధానం చెప్పాల్సిన అవసరం బాధ్యత ఈ రాష్ట్ర ప్రభుత్వం ఉంది. అదేవిధంగా ఈ రెండు పార్టీలు కూడా ఏమీ లేకుండా తిట్ల దండకంతోనే ఈ యొక్క ప్రచారం చేస్తూ ఉన్నారు. భారతీయ జనతా పార్టీ ఆ విధంగా కాదు. భారతీయ జనతా పార్టీ ఒక క్లియర్గా మేము ఒక డెవలప్మెంట్ కాన్సెప్ట్తో మేము ముందుకెళ్తా ఉన్నాం. ఆ విధంగానే రాబోయేటువంటి వికసిత్ భారత్లో వికసిత్ తెలంగాణ చూడాలని చెప్పి కూడా ప్రజలైతే కోరుకుంటారో అదేవిధంగా మేము కూడా ఒక మేనిఫెస్టో కూడా రిలీజ్ చేయడం జరిగింది. ఒక దేశంలో ఏ విధంగా రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలని చెప్పి కూడా ఆలోచనతో మేము ముందుకెళ్తాం. కాబట్టి ఆ విధమైనటువంటి ఆలోచనతోనే మేము ముందు పోతుంది తప్ప ఈ తిట్ల దండకంతో కాదని చెప్పి కూడా మేము తెలియజేస్తాం.
సో ఇంకోటి, ఈ యొక్క ప్రచారాల్లో భాగంగా బీజేపీకి ఒక ఎంఐఎం పార్టీ మాత్రమే దొరికింది, దాన్ని చూపించుకుని మాత్రమే ప్రచారాలు చేస్తున్నాయి, ఎప్పుడు కూడా మజ్లిస్ని ఫోకస్ చేసుకుని అని చెప్పేసి నిన్న అసదుద్దీన్ ఓవైసీ మాట్లాడడం జరిగింది. సో దీనిపై
మేము ఒక మతోన్మాదం ప్రేరేపించి ఆయన ఏ అధికారం ఉంటే ఈరోజు కాంగ్రెస్లో ఉంటాడు, రేపు బీఆర్ఎస్ ఉంటాడు, ఆయన మా గురించి మాట్లాడేటువంటి నైతికత ఆయనకు లేదు. కాబట్టి ఆయన గురించి మేము మాట్లాడాల్సిన అవసరం లేదు. కాకుండా ఆయన మతోన్మాదాన్ని ప్రేరేపించుకొని ఇక్కడ పబ్బం గడుపుకోవడానికి, ఇక్కడ ఉన్నటువంటి అధికారం ఉన్నటువంటి పార్టీతోని అవకాశాలు తీర్చుకోవడానికి ప్రయత్నం చేస్తుంది తప్ప మాకు ఒక ఎంఐఎం గురించి చెప్పలేదు. కాకుండా ఎంఐఎం చేసినటువంటి అవినీతి, ఎంఐఎం చేస్తున్నటువంటి ఒక అక్రమాల గురించి మాత్రం ఎప్పుడు మాట్లాడతాం. ఈ రాష్ట్రంలో ఎంఐఎం చేస్తున్నటువంటి ఆగడాలు కూడా అడ్డుకట్ట వేయడానికి కూడా మేము ప్రయత్నం చేస్తాం.
సో ఇటు కాళేశ్వరం కేసులో ఎందుకు కేసీఆర్ అరెస్ట్ చేయలేకపోతుంది కేంద్రం అని చెప్పేసి?
అదే చెప్పినాను కమ్మా ఇంతకుముందు, ఈ రెండు పార్టీ కూడా ఒకటే. రెండు పార్టీలు ఆయన వచ్చినాక నేను 100 రోజుల్లో 2 నెలలు అరెస్ట్ చేస్తానని చెప్పినాడు. ఇంతవరకు అతిగతి లేదు. ఆయన ముఖ్యమంత్రి అయినాక అరెస్ట్ చేస్తే ఎవడొద్దన్నాడు? అది ఉంటే అలా నిజంగానే ఉంటే
అంటే ఇటు కిషన్ రెడ్డి గారికి ఇచ్చిన తర్వాత ఈ రిపోర్ట్ తర్వాత అరెస్ట్ చేస్తామని చెప్పేసి అన్నారు.
అదంతా అబద్ధం. కిషన్ రెడ్డి గారికి ఏ సంబంధం? రాష్ట్ర ప్రభుత్వం నీ దగ్గర, రాష్ట్ర పోలీసుల దగ్గర ఉంది. నువ్వు అరెస్ట్ చేస్తే ఎవడొద్దన్నాడు, కేసులు పెడితే ఎవడొద్దన్నాడు? కానీ నేను పెట్టకుండా ఉత్తగానే డైవర్ట్ చేయడానికి ప్రయత్నం చేస్తా ఉన్నాడు. 2 నెలలు అయినప్పుడు కూడా ఏం లేకుండా ఇంకా మాట్లాడుతున్నట్టే ప్రజలు అర్థం చేసుకున్నారు. దాని యొక్క ప్రభావమే రేపు రాబోయేటువంటి ఎన్నికలలో ఉంటుంది. తప్పకుండా ఈ రెండు పార్టీలకు కూడా బుద్ధి చెప్తారు. ఆల్రెడీ బీఆర్ఎస్కు ఇర్రెలవెంట్ అయిపోయింది ఈ సమాజంలో, ఈ రాష్ట్రంలో. కాబట్టి బీఆర్ఎస్ అనేది ఎక్కడ పోయినప్పుడు కూడా లేదు. ఆ విధంగానే రాబోయే రోజుల్లో కాంగ్రెస్ ఆల్రెడీ దేశంలో ఇర్రెలవెంట్ అయింది, ఈ రాష్ట్రంలో తొందరలోనే కాబోతుంది.
Okay, right. So ఇది చూసాం కదా, ఏదైతే మున్సిపల్ ఎన్నికల తరుణంలో ఈ యొక్క బీజేపీ ప్రచారాల వేగవంతం చేస్తున్న తరుణంలో ఇటు ప్రతిపక్షాలు అనేక ఆరోపణలు చేస్తున్నాయి. ఇవన్నీ కూడా మమ్మల్ని మభ్యపెట్టే పని అని చెప్పేసి ఇటు బీజేపీ వాపోతున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది.